శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసంతతామి భగవద్గీతే భవద్వేషిణీం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులారా, భగవద్గీత ఇంతవరకు పదహారు అధ్యాయం వరకు తెలియజేసుకున్నాము. మరల పదిహేడో అధ్యాయమును ప్రారంభించుచున్నాము. సప్తదశో అధ్యాయం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రద్ధాత్రయ విభాగ యోగం. శ్రద్ధాత్రయ విభాగ యోగం. ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. సప్తబాహోరజస్తమః.
అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, శాస్త్ర విధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములను గాని దైవ పూజలను గాని కొందరు చేయుచుందురు. వారి నిష్ఠ, వారి విధానము సాత్వికమా, రాజసమా, లేక తామసమా? భగవానుడు పలికెను, త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వకీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శాస్త్రోక్తముగా నుండక కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుచుండు మానవుల శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉండును. వాటిని గూర్చి వివరించెదను వినుము. ఓ అర్జున, మనుష్యుల అందరి శ్రద్ధయు వారి అంతఃకరణ నీతులకు తగినట్లు ఉండును. ఓ అర్జున, మనుష్యుల అందరి శ్రద్ధయు వారి అంతఃకరణ రీతులను తగినట్లు ఉండును. ప్రతి వ్యక్తికి ఏదో ఒక శ్రద్ధ ఉండనే ఉండును. అతని జీవన విధానమంతయును అతని శ్రద్ధకు అనుగుణముగా కొనసాగుచుండును. దానిని బట్టి అతడెట్టి శ్రద్ధ కలిగి ఉన్నదియు తెలుసుకొనవచ్చును. వారిలో సాత్వికులు దేవతలను, రాజసులు యక్ష రాక్షసులను యక్ష రాక్షసులను తామసులు ప్రేతభూతగణములను పూజించెదరు. తామసులు ప్రేతభూతగణములను పూజించెదరు. దంభము అహంకారము గలవారు, కోరికలు ఆసక్తి కలిగియుండువారు, బలగర్వితులు అయిన వారు శాస్త్రవిరుద్ధముగా మనకల్పితమైన ఘోర తపస్సులను ఆచరించుచు శరీరముల యందున్న జీవులను మరియు అంతర్యామిగా అనగా పరమాత్ముడనైన నన్ను కృషింపజేయువారు అజ్ఞానులైన అసుర స్వభావము గలవారని ఎరుంగుము. మనుష్యుల స్వభావములను అనుసరించి వారికి ఇష్టములైన ఆహారములు కూడా మూడు విధములుగా ఉండును. అట్లే ఆయా మనుష్యుల అట్లే ఆయా మనుష్యులు ఆచరించు యజ్ఞములు, తపస్సులు, దానములు కూడా మూడేసి విధములుగానే ఉండును. వాటిని గూర్చి వేర్వేరుగా విశదపరిచెదను వినుము. ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మున్నగు వానిని అభివృద్ధిపరచు నవియు పాలు, చక్కెర మొదలగు రసపదార్థములను, వెన్న, నెయ్యి మొదలగు సిక్త పదార్థములను ఓజస్సును అభివృద్ధిపరచు స్థిర పదార్థములను సాత్విక స్వభావమును పెంచు హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టమైనవి. చేదు, పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించి సంబంధించినవి. మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు దాహము కలిగించునవి. అట్లే దుఃఖము, చింత, రోగములను ఉత్పన్నము చేయు ఆహార పదార్థములు రాజస స్వభావము గల వారికి ఇష్టములగును. అర్ధపక్వములైన పదార్థములు సరిగా ఉడకనివి, పండనివి, రసహీనములు, దుర్గంధ యుక్తములు, చెడు వాసన గలవి, పాసిపోయిన పదార్థములు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థములు మొదలగునవి తామస స్వభావము గల వారికి ఇష్టమైనవి. శాస్త్రోక్తమైనదియు ఈ యజ్ఞము నాకు కర్తవ్యము అని మనస్సున దృఢముగా నిశ్చయించుకొనబడినదియు ప్రతిఫలాపేక్ష లేకుండా చేయుబడునదియు అయిన యజ్ఞము సాత్విక యజ్ఞము అనబడును. కానీ ఓ అర్జున, సరి అయిన నిష్ట లేకుండా ఆడంబరము కొరకు ఆచరింపబడునదియు ప్రతిఫలాపేక్షతో చేయబడినదియు అగు యజ్ఞము రాజస యజ్ఞము అని ఎరుంగుము. శాస్త్రవిధి ననుసరింపనిదియు అన్నదానరహితమైన దియు అన్నదానరహితమైనదియు మంత్రహీనమైనదియు దక్షిణలు లేనిదియు శ్రద్ధారహితమైనదియు అగు యజ్ఞము తామస యజ్ఞము అనబడును. తామస యజ్ఞము అనబడును. దేవతలను, బ్రాహ్మణులను, గురుజనులను, జ్ఞానులను సేవించుట, పవిత్రత, శౌచము, నిరాడంబరత్వము, బ్రహ్మచర్యము, అహింస అనునవి శారీరక తపస్సులు. ఉద్వేగమును కలిగింపనిదియు ఉద్వేగమును కలిగింపనిదియు ప్రియమైనదియు హితమును గూర్చినదియు యథార్థమైనదియు అగు భాషణము, అట్లే వేదశాస్త్ర పఠనము, పరమేశ్వరుని నామజప సాధన మొదలగునవి అన్నియును మొదలు మొదలగునవి అన్నియును వాక్కునకు సంబంధించిన తపస్సులు. మన ప్రసన్నత, శాంత స్వభావము, భగవచ్చింతన, మనోనిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలగునవి అన్నియును మానసిక తపస్సులు.
పూర్వోక్తములైన శారీరక, వాచిక, మానసిక తపస్సులను ఫలాకాంక్ష లేని యోగులు మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు వాటిని సాత్విక తపస్సులు అని అందురు. ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకొనుటకు అట్లే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకును స్వాభావికముగా గాని కల్పితముగా గాని చేయబడున వనియు అనిశ్చిత ఫలములను గాని క్షణిక ఫలములను గాని ఇచ్చున వనియు అయిన తపస్సులను రాజస తపస్సులు అని అందురు. మొండి పట్టుదలతో మనోవాక్కాయములకు బాధ కలిగించు నవియు ఇతరులకు కీడు కలిగించుటకై ఇతరులకు కీడు కలిగించుటకై చేయబడునవియు అయిన తపస్సులను తామస తపస్సులు అని అందురు. దానము చేయుటయే కర్తవ్యము అనుభావముతో తగిన ప్రదేశముల ఎందును దుర్భిక్షాది కాలముల ఎందును ఆకలి దప్పులతో బాధపడువారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికిని బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికిని ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థ భావముతో చేయబడు దానము సాత్విక దానము అనబడును. కానీ ప్రత్యుపకారమును ఆశించగా ఆశించి గాని ప్రతిఫలాపేక్షతో గాని వివిధములగు ఒత్తిడులకు లోనై గాని బాధపడుచు విధిలేక ఇచ్చు దానమును రాజసదానము అని అందురు. సద్భాన సద్భావము లేకుండా దానము పుచ్చుకొను వారి ఎడల గౌరవాధార గౌరవాధరములను చూపక సద్భావము లేకుండా దానము పుచ్చుకొను వారి ఎడల గౌరవాధరములను చూపక తృణీకార భావములతో చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము దేశకాల దేశకాలోచితము కాని దేశకాలోచితము గాని దానము తామస దానము అని అనబడును. ఓం తత్ సత్ అని మూడు విధములగు పేర్లు సచ్చిదానంద ఘన పరబ్రహ్మకు నిర్దేశింపబడినవి. ఆ పరమాత్మ నుండియే సృష్టి యాదియందు బ్రహ్మణులు, వేదములు, యజ్ఞములు ఏర్పడుట జరిగినది. ఓం తత్ సత్ అను మూడు విధములగు పేర్లు సచ్చిదానంద ఘన పరబ్రహ్మకు నిర్దేశించబడినవి. ఆ పరమాత్మ నుండియే సృష్టియాది యందు బ్రాహ్మణులు, వేదములు, యజ్ఞములు ఏర్పడుట జరిగినది.
కనుక వేదమంత్రములను పఠించువారు శాస్త్రభీతము లైన యజ్ఞదాన తపశ్చర్యలను ద్వారా ఓం అను పరమాత్మనామమును ఉచ్చరించుచునే ప్రారంభింతురు. మోక్షకాంక్ష గలవారు స్వలాభాపేక్ష లేశమాత్రమైనను లేకుండా లోకహితార్థమై యజ్ఞదాన తపశ్చర్యలను ఇది అంతయును పరమాత్మదే అనుభావముతో తత్ అను నామమును ఉచ్చరించుచూ చేయుదురు. ఓ పార్థ, సత్ అను పరమాత్మనామము సత్యభావము నుండును శ్రేష్ఠ భావమునందును, అనగా పరమాత్ముడు నిత్యుడు శ్రేష్ఠుడు అనుభావమునందును ప్రయోగింపబడుచుండును. ఉత్తమ కర్మాచరణము నందును సత్ అను శబ్దము ప్రయుక్తమగుచుండును. ఉత్తమ కర్మాచరణము నందును సత్ అను శబ్దము ప్రయుక్తమగుచుండును. యజ్ఞదాన తపక్రియలయందలి నిష్ఠ, యజ్ఞదాన తపక్రియల ఎందలి నిష్ఠ ఆసక్తి భావమును సత్ అని అందురు. పరమాత్మను ఉద్దేశించి చేయబడు నిశ్చయాత్మక కర్మలను కూడా సత్ అని అందురు. అశ్రద్ధయాహుతం దత్తం తపస్థం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యవో ఇహ. అశ్రద్ధయాహుతం దత్తం తప్తస్తపం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. ఓ అర్జున, శ్రద్ధ విశ్వాసము లేకుండా చేయబడు హోమము, ఈయబడు దానము, ఆచరింపబడు తపస్సు, ఇంకనూ జరుపబడు ఇతర శుభకర్మలన్నీయును అసత్ అని చెప్పబడును. దాని వలన జీవించియుండగా గాని మరణించిన పిదప గాని ఎట్టి ప్రయోజనము చేకూరదు. ఓం తత్సతితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగం సమాప్తం. సప్తమదశో అధ్యాయం సమాప్తం. తదుపరి అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం ప్రారంభించబడును. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.